మేషరాశి. అమ్మ, ముందుగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈరోజు?
మేషరాశి వారికి ఆధ్యాత్మిక ఆలోచనలు చాలా అధికంగా ఉంటాయి. వ్యక్తుల సహకారం బాగుంటుంది. తండ్రి పెద్దల యొక్క ఆశీస్సుల కోసం ఆలోచిస్తారు. పుణ్యక్షేత్ర సందర్శన ఆనందాన్ని ఇస్తుంది. అలాగే సంతృప్తిని పెంచుకునే విధంగా ఆలోచనలు చేస్తారు. తండ్రి తల్లి సౌకర్యాల కొరకు ఆలోచనలు చేస్తారు.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో కొంత ఆకస్మికమైన చికాకులు, లేకపోతే చేస్తున్న కార్యక్రమాల్లో ఆటంకాల వల్ల కొన్ని ఇబ్బందులు లాంటివి ఎదుర్కొనే అవకాశం ఉంది. ముఖ్యంగా మిత్రులతో కానీ తోబుట్టులతో కానీ సంప్రదించేటప్పుడు, మాట్లాడేటప్పుడు ఘర్షణకు అవకాశం లేకుండా తక్కువ మాట్లాడాలి, ఎక్కువ వినాలి. ఇతరుల చెప్పేదాని మీద ఎక్కువ దృష్టి కేటాయిస్తూ ముందుకు పెడితే సమస్యలను అధిగమించడం అనేది సులభతరంగా ఉంటుంది.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఎదురుచూస్తున్న విషయాల్లో ఆశించిన ఫలితాలు పొందడానికి అవకాశం అనేది ఉంది. మీ శ్రమకి తగిన ఫలితం అనేది ఏర్పడుతుంది. అలాగే వృత్తిపరమైన ఆదాయం అంటే ఏదైనా బోనస్ లాంటిది కానీ, లేకపోతే వృత్తిలో అధిక ఆదాయం కోసం చేసే ప్రయత్నాలు కూడా అనుకూలంగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో చక్కటి వాతావరణాన్ని గడపడానికి మంచి సమయంగా కూడా దీన్ని మనం భావించవచ్చు.